Welcome to my channel Parvathi Sholapuram. ఈరోజు నా మెయిన్ ఫస్ట్ వాయిస్తో చెప్తున్నాను. నా వాయిస్ ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మీరు ఎట్లా వింటున్నారో ఏమో. కానీ మీరు మా చెల్లికి బాబు పుట్టాడు కదా, ఈరోజు వానికి ఉయ్యాల ఫంక్షన్ చేయడానికి అనేసి రెడీగా చేశాము. మా బాబుకి, మా పెద్ద బాబుకి వాడంటే చాలా ఇష్టం, అందుకే బుగ్గను ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇంతలో ఇంకా వేరే ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. బావి కాడ పూజ చేయాలి కదా గంగాదేవికి. మా పిన్ని అవన్నీ తంతు చూస్తున్నది. అలా రాళ్ళు వేసి నవధాన్యాలు వేసి అందరూ అలా చేశారు ఇలా చేశారని ముచ్చట పెట్టుకుంటున్నారు. మా ఇంతలో మా పిన్ని అవన్నీ రెడీ చేసింది. దానికి బొట్లు పెట్టుడు, తమలపాకులు, లక్ష్మి తమలపాకులో పసుపు వేసి పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతులు ఇచ్చి పెట్టింది. మా చెల్లి హారతులు ఇచ్చింది.
అదే దీపం అంటే.
గంగాదేవికి పూజ చేసినాక అందుకే చెంబులకి 5 బిందెలలో నీళ్ళు పోయాలి కదా, అన్ని బిందెలకి బొట్లు పెట్టడము చేయడము ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కానీ చూస్తే అది నిమిషంలో అయిపోతుంది. ఇంతలో మా చెల్లి రానే వచ్చింది. తీర్థము నూనె తీసి గంగాదేవి అంటే బిందెలో నూనె పోసింది. బహుశా అది నూనెనో నీలో మీరే చెప్పాలి. పూజ చేస్తుంది. అది అయినాక బొక్కన అంటే చెంబేనండి. ఆ చెంబుతోటి బిందెల ముంచి మిగతా 5 దాంట్లో పోయాలి. అలా పోసిన దాంట్లో చివరికి ఒక్కొక్కరికి ఒక చెంబు ఇస్తుంది. ఆ చెంబు తీసుకెళ్ళి ఉయ్యాల కింద దాని కింద పెడతారు. ఇదంతా తంతు భలే కామెడీ, భలే గమ్మత్తుగా ఉంటుంది. మొదటిసారి చూసే వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. మా చెల్లి చాలా ఎక్సైట్గా అయితే అవుతుంది, తన కొత్త కదా. అటు తొందరతో ఇటు టెన్షన్తో అటు సంతోషంతో వస్తున్నది. ఇందులో నింపాలి అందులో నింపాలి అనుకుంటా ఉన్నది. చివరికి 5 బిందెల్లో నీళ్ళు వచ్చింది. నీళ్ళు వచ్చి ఒక్కొక్క దానికి మొక్కుతూ మొక్కింది. అది మొక్కుడు అయిపోయినాక చివరికి గడపకు పూజ చేయాలి కదా, పూజ చేస్తుంది. పూజ చేసి దానికి దీపం, దానికి బొట్లు పెట్టి వాళ్ళ నాయనమ్మ ఎత్తుకున్నాడు చిన్న బాబుని. అదంతా అయిపోయినాక ఫంక్షన్ హాల్కి వెళ్ళాము. అక్కడ వానికి welcome to అని ఫ్లవర్ తోట కూడా రాసాము. అదంతా అయినాక మమ్మీ డాడీ వాడిని ఎత్తుకొని ఉన్నారు. వాడిని ఎత్తుకొని నిలబడ్డారు ఫోటో షూట్ కోసం. అదంతా అయిపోయినాక తాతయ్య అమ్మమ్మ చేతిలో కూడా వాడు ఉన్నాడు. మేము దిగుదాం అనుకుంటే వాడు మా దగ్గర ఒళ్ళో నిద్రపోయాడు. కానీ తాతయ్య అమ్మమ్మ ఎత్తుకునేసరికి వాడు మంచిగా చూస్తున్నాడు తాతయ్యని.
ఆ పెయిన్ అంతా అయిపోయినాక మా చెల్లికి వాళ్ళ చర్చి ఫంక్షన్ బాగా చాలా బాగా జరిగింది.
ఇటు చూడరే.
నిద్రపోయినారు ఫంక్షన్ అయ్యే టైంకి. వాళ్ళ మమ్మీ డాడీ చాలా హ్యాపీగా ఉయ్యాలలేసి అండ్ ఫోటో షూట్ చేస్తున్నారు. ఫోటో షూట్ కోసం కూడా ఇన్ని కష్టాలు పడాలని ఇక్కడే తెలిసింది. ఇంత అయిపోయినాక అందరు తలో ఒక ఫోటో దిగాము. అలా వాళ్ళిద్దరు ఫోటో, పెద్దమ్మ పెద్దనాన్నతో ఒక ఫోటో, మా అక్క చెల్లెలందరం కలిసి ఒక ఫోటో, మా పెద్ద బాబుని ఎత్తుకొని కూడా ఒక ఫోటో దిగారు.